ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. శరీరములో అవసరానికి మించి ఆహారం తిన్నప్పుడు ఎక్కువైన ఆహార పదార్థాలని కొవ్వుగా మార్చుకునే ప్రక్రియ సహజసిద్ధంగా జరుగుతుంది. ఈ కొవ్వుగా మారిన పదార్థాలన్నీ కొవ్వు కణాల్లో వెళ్ళి పేరుకుంటూ ఉంటాయి. ఈ కొవ్వు కణాలు మాత్రం చర్మం కింద ఒక లేయర్ లాగా అక్కడ ఉంటాయి. ఈ కొవ్వు కణాల్లోకి వెళ్ళి ఈ కొవ్వు అంతా ఎక్కువైంది పేరుకుంటూ ఉంటుంది. ఈ కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకునే కొద్దీ ఆ కొవ్వు కణం సైజు పెరుగుతుంది. దాని సైజు పెరిగితే మన సైజు పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఇలా కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకుంటూ ఉంటుంది. వయసులో ఉన్న వాళ్ళకి కొవ్వు పేరుకుంటున్న వాళ్ళకి ఏమి ఇబ్బందులు బాహ్యంగా తెలియవు కాబట్టి నేను ఇంతలా ఉన్నా నాకేం ఇబ్బంది లేదు కదా అనుకుంటూ ఉంటారు. అట్లా గడిచిపోతూ ఉంటుంది. ఈ కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువయ్యే కొద్దీ కొవ్వు కణాల దిగువన కండరాలు ఉంటాయి. కొవ్వు కణాల్లో ఉన్న కొవ్వు ఎల్లోయిష్గా కనపడేటట్టు చూపించారు కదా బొమ్మలు ఇట్లా. దాని కింద చూడండి ఎరుపు రంగు అంతా మజిల్ కండ. ఈ కొవ్వు కణాల్లో కొవ్వు ఎక్కువ అవుతున్న కొద్దీ కూడా ఇక మజిల్లో కూడా వెళ్ళిపోతుంది. కండరాల లోపలికి ఆ కణాల లోపల కొవ్వు చొచ్చుకెళ్ళి కండరాల మధ్యలో కూడా కొవ్వు ఎక్కువ పేరుకుపోతూ ఉంటుందన్నమాట. ఇలా కండరాల్లో కొవ్వు ఎక్కువ పేరుకుపోతే అది ఎక్కువ నష్టం. కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకున్న దానికంటే కండరాల్లో కొవ్వు పేరుకోవటం వల్ల ఏమి నష్టం వస్తుంది? ఒక పరిశోధనలు కూడా స్పెషల్గా దీని మీద జరుగుతున్నాయి. జరిగిన వాటిని వివరణ మీకు అందిస్తాను నేను ఇప్పుడు. ఈ బిఎంఐ అని మనం చూసు బాడీ మాస్ ఇండెక్స్ అని చూసుకుంటాం కదా మనం. ఇరవై ఇరవై రెండు అట్లా ఉంటే బిఎంఐ ఐడియల్ అని తెలుసు. ఇరవై ఐదు దాకా ఉంటే ఓవర్ వెయిట్ అంటారు. ఇరవై ఐదు దాటి ఉంటే ఒబేసిటీ అంటారు. ముప్పై ఐదు దాటితే మార్బిడ్ ఒబేసిటీ, ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు మధ్యలో ఒబేసిటీ అంటారు కదా. మరి ఈ బిఎంఐ సంబంధం లేకుండానే ఎవరికైతే కండరాల్లో కూడా కొవ్వెళ్ళి పేరుకుంటున్నదో, సన్నగా ఉన్నవాళ్ళు కూడా కొంతమందికి కొవ్వు కొవ్వు కణాలు చిన్నగా ఉన్నప్పుడు కొంతమందికి అక్కడ కూడా వెళ్ళిపోతుందట. ఇట్లా కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకోవడంతో పాటు కండరాల్లో కూడా కొవ్వెళ్ళి పేరుకుంటున్నదో, ఆ కండరాల్లో కూడా కొవ్వు పేరుకున్న తర్వాత ఆ కొవ్వు వల్ల మజిల్స్లో పేరుకున్న ఫ్యాట్ వల్ల బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేషన్ మొదలవుతున్నదంట. ఆ కండరాల్లో నిల్వ ఉన్న కొవ్వు నుంచి వచ్చే ఇన్ఫ్లమేషన్ రక్తనాళాలని, కండరాల్లో ఉండే రక్తనాళాలను డ్యామేజ్ చేసేస్తున్నదట. అందుకని బాడీలో ఎక్కడ మజిల్స్లో ఫ్యాట్ పేరుకున్నా తద్వారా బాడీలో రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ మొదలవుతున్నదట. ఈ ఇన్ఫ్లమేషన్ ఇక్కడి నుంచి బ్లడ్ వెజల్స్ ద్వారా బాడీ అంతా అన్ని బ్లడ్ వెజల్స్లోకి వెళ్ళిపోతున్నది. రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ రావటం ద్వారా రక్తనాళాల లోపల పొర దెబ్బతినటం జరుగుతున్నది. రక్తనాళం దెబ్బతిన్న భాగాల్లో కొవ్వు కానీ కొలెస్ట్రాల్ కానీ ఇలాంటివి ఎక్కువ పేరుకుంటున్నాయి అనేది నిర్ధారణ అయింది. ఇక్కడ ఒక వాస్తవాన్ని మీ దృష్టికి తీసుకురావాలి. కొవ్వు కణాల్లో పేరుకున్న కొవ్వులో వచ్చే ఇన్ఫ్లమేషన్ కంటే ఈ కొవ్వెల్లి కండరాల్లో పేరుకోవటం వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్ చాలా ఎక్కువ మొత్తంలో ఉందంట. అది ఎంత ఉంది, దానివల్ల రక్తనాళాలు ఎంత డ్యామేజ్ అవుతున్నాయని అమెరికా దేశం వారు రుజువు చేశారంటే అది మన పేపర్స్లో కూడా వచ్చింది ఈ విషయం, ఈ మధ్య పరిశోధనలో కూడా కనపడింది. అదే విషయం పేపర్లో కూడా ఈ మధ్య రిలీజ్ చేశారు. ఈ అమెరికా వారు ఈ పరిశోధనలో ఏమని వివరించారంటే, కండరాల్లో ఒక శాతం కొవ్వు గనక పేరుకోవటం మొదలైతే రక్తనాళాలు లోపల డ్యామేజ్ అవటం, ఇన్ఫ్లమేషన్ రావటం రెండు శాతం ఉంటున్నదట. అది ఇక్కడ ఒకటి ఉంటే అక్కడ రెండుగా పెరుగుతున్నదట ఇన్ఫ్లమేషన్, డబుల్. దీనివల్ల గుండె జబ్బు తీవ్రతరం అవటానికి, గుండె జబ్బులు వచ్చి ప్రమాదాలు జరిగే స్థాయి ఒక శాతం కండరాల్లో కొవ్వు పేరుకుంటే ఏడు శాతం తీవ్రమైన గుండె జబ్బులు దారితీసే పర్సంటేజ్ పెరుగుతున్నదట. ఒక్క శాతం కండరాల్లో కొవ్వు పేరుకున్నందువల్ల డ్యామేజ్ అయ్యే బ్లడ్ వెజల్స్లో ఇన్ఫ్లమేషన్ వల్ల ఏడు శాతం గుండె జబ్బు తీవ్రతరం అయ్యే అవకాశాన్ని పెంచుతున్నదట. ఇట్లా ఎంతెంత పర్సంటేజ్ మజిల్స్లో కొవ్వు వెళ్ళిపోతూ ఉంటుందో అంతంత పర్సంటేజ్ గుండె జబ్బులు వచ్చే రిస్క్ ఎక్కువ అవుతున్నది అన్నారు. వీళ్ళు ఇచ్చిన పరిశోధన సారాంశం ఏమిటంటే, కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకున్నందువల్ల వచ్చిన ఇన్ఫ్లమేషన్ కంటే కండరాల్లో కొవ్వు పేరుకోవటం వల్ల చాలా ఎక్కువ ముప్పు ఉంది గుండెకు, రక్తనాళాలకి, బ్రెయిన్ స్ట్రోక్కి. అందుకని ఈ కొవ్వు కణాల్లో కొవ్వు పేరుకోవటం కంటే మజిల్స్లో ఫ్యాట్ పేరుకోవడం అనేది తీవ్రమైన సమస్యగా పరిగణించి అలాంటిది ఏదైనా ఉన్నవారు చెకప్ ద్వారా తెలుసుకుని మనం జాగ్రత్త పడకపోతే భవిష్యత్తులో మెటబాలిక్ సంబంధమైన సమస్యలతో పాటు ప్రాణాంతక సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారన్నమాట. కాబట్టి చాలామందికి పది కేజీలు ఐదు కేజీలు ఇట్లా బరువు ఎక్కువ ఉన్న వారందరికీ కూడా కొవ్వు కణాల్లో కొవ్వుతో పాటు చూడండి మజిల్స్లో కూడా వెళ్ళిపోతుంది. అందుకని వ్యాయామం బాగా చేసేవారికి మజిల్స్లోకి ఫ్యాట్ వెళ్ళనివ్వదు. వ్యాయామం చేయని వారందరికీ మజిల్స్ వీక్గా ఉంటాయి కాబట్టి కొవ్వు అనేది కొవ్వు కణాల్లో నుంచి కూడా ఇంకా ఎక్సర్సైజ్ అయినప్పుడల్లా మజిల్స్లో కూడా దూరిపోయి కండరాల మధ్యలో పేరుకుపోతూ ఉంటుంది. అందుకని మజిల్ని పెరగనివ్వదు, ఫ్యాట్ పెరిగిపోతుంది. అందుకని మజిల్ మాస్ పెరగాలి, ఫ్యాట్ మాస్ పెరగకుండా ఉండాలంటే. అందుకని వ్యాయామాలు చేస్తే కండరాల్లో కొవ్వు పేరుకోవడం తగ్గిపోతుంది. ఎంత పర్సంటేజ్ కండరాల్లో ఫ్యాట్ తగ్గితే అంత ఇన్ఫ్లమేషన్ బాడీలో తగ్గుతుంది. హార్ట్ అటాక్ రిస్క్ అనేది అంత తగ్గించుకునే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి కండరాల్లో పేరుకునే కొవ్వు ఒక్క శాతం పెరిగినా ఎంతెంత పర్సంటేజ్ హార్ట్కి రక్తనాళాలకి సమస్య పెరుగుతున్నది అర్థమైంది. కాబట్టి జాగ్రత్త పడండి, వ్యాయామాలు బాగా చేయండి, మంచి ఆహారం కొవ్వు పెరగకుండా తినండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.